హాయ్ అండి, మీరు ఈ వీడియోకి లైక్ కొట్టకపోయినా పర్వాలేదు, కానీ ఒక్కసారి మీరు కూడా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే కింద అయితే కామెంట్స్లో తెలపండి తప్పకుండా. నిజంగా అండి, అసలు ఎంత బాధ అనిపించిద్దంటే, అంటే అంత మరీ ఎంత అద్దెకుంటే మాత్రము ఇంత ఘోరంగా చేస్తారని అసలు చెప్పటానికి కూడా నాకు అసలు కన్నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మేము పడే కష్టాలు అద్దింట్లో. ఈ వీడియోకి నేను వాయిస్ ఇస్తున్నానండి. ఈ ఏంటంటే ఈ వీడియో మీరు తమ్నేల్ చూసే ఉంటారు. అసలుకి రెంట్ ఉన్న వాళ్ళకి బాధ బాధ కాదండి. ఇప్పుడు అన్ని రేట్లు పెరుగుతున్నాయి కానీ ఏది కూడా తగ్గట్లేదు. దీనిలో భాగమే రెంట్ అండి. సో రెంట్ అయితే కొంతమంది ఎంత ఘోరంగా పెంచుతారంటే ఏంటో అసలు అర్థమే కాదనమాట. కొంతమంది చూసి పెంచుతారండి, కొంతమంది అసలుకి ఎట్లా పడితే అట్లా పెంచేస్తారు. సో మాకు మేము ఏది ఫేస్ చేస్తున్నామో అంటే ఒకటే కాదండి, మేము అన్ని చోట్ల ఫేస్ చేసినవి మాకున్న ప్రాబ్లమ్స్ అయితే మేము చెప్పాలనేసి నాకు చాలా ఉందండి. ఎందుకంటే మనం ఒక ఇంట్లో అద్దెకున్నప్పుడు ఇప్పుడు ఏదైనా కానీ అద్దె మనం కడితేనే కదా, ఏ నెల కూడా అద్దె ఇవ్వకుండా ఉంటే అస్సలు ఒప్పుకోరండి. అలా అని తగ్గిస్తే అస్సలు ఒప్పుకోరు. సో రెంట్లు ఎలా పెంచుతారంటే సింగిల్ బెడ్రూమ్ వచ్చేసి ఇప్పుడు మాకు మాకు సిక్స్ థౌజండ్కి సింగిల్ బెడ్రూమ్ వచ్చిందండి. త్రీ ఇయర్స్ థర్డ్ ఇయర్స్లో ఎట్ టైము టూ థౌజండ్ పెంచితే అక్కడ చిన్న చిన్న రూములు, ఇంకా మనకు తెలియంది ఏముందండి, అద్దింట్లో మనకు అంత ఫెసిలిటీ ఉండదు, చిన్న చిన్న రూములు ఉంటాయి. ఉన్న మూడు రూములు, కిచెన్ వచ్చేసి చిన్న కిచెను, ఒక్కసారిగా రెండు వేలు పెంచితే ఎక్కడి నుంచి తీసుకొట్టాలండి, ఎక్కడి నుంచి తీసుకొచ్చి అంటే రీజనబుల్గా పెంచాలని అనమాట నా ఉద్దేశము. ఇప్పుడు రెండు వేలు మూడు వేలు అంటే మనం ఉన్న ఇల్లును బట్టి మనం ఉండాలి కదా. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయంటే సరే అది పక్కన పెడితే సరే అసలు ఏ లెక్కన పెంచుతారో రెంట్లు అస్సలు అర్థం కావట్లేదండి. త్రూ టూ ఇయర్స్కి టూ థౌజండ్ పెంచితే మనము సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉండేసరికి ఎంత రెంట్ అయిద్దండి సింగిల్ రూములకి? కాదు, సింగిల్ రూములు రెండు చిన్న చిన్న రూములు అయ్యి సరిగ్గా ముగ్గురు నడిస్తే మళ్ళీ పట్టదు, నాలుగో మనిషి కాదు ముగ్గురు కాదు ఇద్దరు నడిస్తేనే పట్టదు. ఎలా పెంచుతారు అసలుకి? ఏదైనా కానీ అసలు ఈ రెంట్లు దారుణం అయిపోతున్నాయి అన్నమాట. కొంతమంది చూసి పెంచుతారండి, కొంతమంది మరీ రెంట్ల మీదే బతికే వాళ్ళైతే అంటే ఓనర్స్ ఇక రెంట్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు పెంచేసేసుకుంటారనమాట.
ఇది చాలామంది ఫేస్ చేస్తున్నారండి. మరి ఎట్లా అంటే ఇంకా మనము వాటర్ అండి, మెయిన్ మనకి hyderabadలో వాటర్ చాలా కష్టం ఉండిద్ది. ఇప్పుడు మూడో ఫ్లోర్లో ఉన్న వాళ్ళు, రెండో ఫ్లోర్లో ఉన్న వాళ్ళు నీళ్ళు ఎలా తీసుకెళ్తారు? కింద ఉండిద్ది. కింద నుంచి మూడో ఫ్లోర్కి లిఫ్ట్ లేకుండా నీళ్ళు తీసుకెళ్ళాలంటే ఎంత ఇబ్బంది ఉండిద్దండి. ఒక ఒకటి తీసుకెళ్తారు, రెండు తీసుకెళ్తారు. మనకి రెండు రోజులకు ఒకసారి మా ఏరియాలో నీళ్ళు వస్తే కిందున్న దానిని పైకి మూడో ఫ్లోర్లో వాళ్ళు, రెండో ఫ్లోర్లో వాళ్ళు ఎలా తీసుకెళ్తారు? కొంచెమన్నా ఆలోచించాలి కదా. కాదు, ఇంకొకటి, ఇప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు మనం ఒక ఇంట్లో ఉన్నప్పుడు, ఆ ఇంట్లో రెంట్కున్నప్పుడు ఆ ఓనర్స్ది రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే నీళ్ళు అందరికీ మనం సరిపడాలి, మనం డ్రింకింగ్కి తాగటానికి ఉండాలి, అలానే మనం ఓ వాడుకోవటానికి ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళంతకు వాళ్ళు మోటార్ వేసుకుంటారు, పట్టుకుంటారు, తర్వాత మోటార్ ఆఫ్ చేసేస్తారు. మీరు మరి రెంట్కి ఎందుకున్నారు? ఇప్పుడు నువ్వు మోటార్ వేసుకొని, నువ్వు ఆన్ చేసుకొని, నువ్వు పట్టేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మరి మిగతా వాళ్ళందరూ ఎలా పట్టుకుంటారు? కదా ఏమైనా పుణ్యానికి ఉందా? మిగతా వాళ్ళు కూడా పట్టుకోవాలి కదా, అది ఆలోచించాలి కదా. అరే ఇక్కడ రెంట్కుంటున్నారు, మరి రెంట్కున్నప్పుడు అందరిని మనం చూసుకోవాలి కదా, అందరికి వాటర్ అందజేయాలి. అలా కాదండి, కొంతమంది వాళ్ళు మోటార్ వేసుకుంటారు, వాళ్ళన్ని బిందెలు పట్టేసుకుంటారు, తర్వాత మోటార్ ఆఫ్ చేసుకుంటారు. మరి రెండో ఫ్లోర్లో వాళ్ళు, మూడో ఫ్లోర్లో వాళ్ళు, నాలుగో ఫ్లోర్లో వాళ్ళు ఎలా తీసుకెళ్తారు? మోసుకొని వెళ్తారా? కాదు, మోసుకొని వెళ్తారా? ఎంత కోపం వచ్చిద్దంటే ఒక్కోసారి నీళ్ళు పైకి వదిలినప్పుడు, పైకి వదిలేసేయన్నప్పుడు రెండో ఫ్లోర్లో పట్టుకోవాలి, మూడో ఫ్లోర్లో పట్టుకోవాలి, కింద ఫ్లోర్లో పట్టుకోవాలి. కింద ఉన్నారు, కింద పట్టుకున్నప్పుడు మరి రెండు ఫ్లోర్లో వాళ్ళు ఎలా పట్టుకుంటారు? నువ్వు ఇక్కడ వాల్ తిప్పేసేసుకుంటారు, వాళ్ళు ట్యూబ్తో పట్టుకుంటారు, బిందెలు నింపుకుంటారు, వాళ్ళు తిప్పేసుకుంటారు, పక్కకేసేసుకుంటారు ట్యూబ్. మరి నువ్వు ఇక్కడ వాల్ తిప్పితేనే కదా పైకి వచ్చేది, మరి పైకి ఎట్లా వదులుతావు? అదేమంటే మో వాటర్ తక్కువ ఉంది కిందకు వచ్చుకోపట్టమంటే ఏ మూడో ఫ్లోర్కి మోసుకొని వెళ్తారా? ఒక బింది, రెండు బింది, అలా ఒకసారి రెండుసార్లు. ఎట్లా టూ మచ్ అంటే అసలు కొన్ని టూ మచ్గా చేస్తారండి అసలు. ఎంత బాధ అనిపించిద్ది అంటే ఒక్కోసారి అంత బాధ అనిపించిద్ది అనమాట. నిజంగా అండి, సొంత ఇల్లు ఉంటే అసలుకి తిన్నా తినకపోయినా పడుకోవచ్చు అన్న బాధ ఉండిద్ది. ఇంకోటి మళ్ళీ వాటర్ ఉండవు. నువ్వు ఇప్పుడు వచ్చేసి మూడు బిల్డింగ్లో నువ్వు ఏడు కుటుంబాలని ఎనిమిది కుటుంబాలను పెట్టి మరి నీకు వాటర్ ఎలా? ఇప్పుడు ఏడు కుటుంబాలు ఆరు కుటుంబాలు ఉన్నప్పుడు వాటర్ లేకుండా ఎలా ఉంటారు? మరి మీరే కదా వాటర్ మొత్తానికి ఇవ్వాలి కదా. అది మీరు ట్యాంకర్ తెప్పించుకుంటారు, ఏం తెప్పించుకుంటారు, అందరికీ సమృద్ధిగా ఉండేటట్లు. మాకు ఒక రోజు వాటర్ ఉంటే రెండో రోజు అంతా వాటర్ ఉండదండి. మళ్ళీ మూడో రోజు పొద్దున కల్లా అన్నీ పట్టుకు మరి బట్టలు ఎప్పుడు ఉతుక్కోవాలి? ఎందుకంటే అద్దులు కట్టుకున్న వాళ్ళమే, ఇద్దరు కలిసి భార్యాభర్తలు జాబ్ చేస్తేనే మనకు అద్దులు కట్టుకొని మనం తిని నెలంతా గడుస్తాను. మరి అలాంటప్పుడు జాబులకి వెళ్ళొచ్చి గిన్నెలు కడుక్కోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, ఇన్ని పనులు ఉన్నప్పుడు కాదు వాళ్ళు ఓనర్స్ వచ్చేసి ఇంట్లో ఉండి వాళ్ళంతకు వాళ్ళు వాడుకొని ఆపేసేసుకుంటే మరి ఎప్పుడుకో పొద్దునెళ్ళి కొంతమంది సాయంత్రానికి వస్తారు. వచ్చి పనులు చేసుకునేటప్పుడు మరి వాళ్ళు ఎలా వాడుకుంటారు? కాదు వాళ్ళు ఎలా వాడుకుంటారు? ఈ ఉన్నది ఒక ట్యాపు, దానికి ఏడు కుటుంబాలు ఎనిమిది కుటుంబాలు పెడితే నీళ్ళు సరిపోకపోవటం అంటే అది ఎవరు తప్పు? ఏడు కుటుంబాలు పెట్టుకొని నీళ్ళు సరిపోకుండా ఒకరోజు వదిలి ఒకరోజు వదిలిపోతే మరి ఎందుకు? ఇప్పుడు ఒక ఇల్లు నుంచి ఇంకో ఇల్లు షిఫ్ట్ చేయాలంటే అది ఎంత భారం ఉండిద్ది. ఇల్లు మారే వాళ్ళకే తెలిసిద్దండి. మారేటప్పుడు అట్లీ కనీసం చిన్న చిన్న వస్తువులు కూడా ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ లేదు ఏది షిఫ్ట్ షిఫ్ట్ చేయాలంటే మనం షిఫ్ట్ చేసే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ట్రాలీకి డబ్బులు ఇవ్వాలి, అది ఎంత ఎంత అక్కడి నుంచి ఇక్కడికి పోనీ ఐదు వేలు ఆరు వేలు పెట్టి మనం షిఫ్ట్ చేసుకుంటే ఆ పని చేసుకోవాలంటే మళ్ళీ సెట్ చేసుకోవాలంటే ఆ మొత్తం కుటుంబానికి ఎంత టైం పట్టిద్ది? కాదు ఎవరంతటికి వాళ్ళు ఉన్న వాళ్ళు వాటర్ వదులు అసలు మా కొంతమంది ఘోరంగా ఉంటారండి. ఇంక మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు వాటర్ పట్టుకుంటారు, మంచినీళ్ళు మా బంజారా ఆ వాటర్ వచ్చినప్పుడు పట్టుకుంటారు, వాళ్ళు తిప్పుకుంటారు, ట్యూబ్ వేసేసుకుంటారు. రెంట్లు వాళ్ళు అడిగినంత రెంట్లు ఇవ్వాలి. వాడు మూడు వేలు పెంచితే మూడు వేలు ఇవ్వాలి, రెండు వేలు పెంచితే రెండు వేలు ఇవ్వాలి. లేదంటే వాళ్ళు తిప్పేసేసుకుంటారు, నీళ్ళు పట్టేసేసుకుంటారు, పక్కన పెట్టేసుకుంటారు. ఏమన్నా అనుకో కిందకు వచ్చి పట్టుకోమని ఎలా పట్టుకుంటారు? రెండో ఫ్లోర్లో వాళ్ళు మూడో ఫ్లోర్లో వాళ్ళు ఎలా పట్టుకుంటారు? ఈ ఈ ప్రాబ్లం hyderabadలో చాలామంది ఉన్న చాలామంది ఉన్నారండి. ఒకరోజు వచ్చి వాటర్ ఇంకో రోజు రాకుండా, మరి అలానే ఒక రోజు వచ్చి రెండో రోజు వాటర్ రాకుండా, మరి మాకు ఈ నెల కొంచెం తగ్గిందండి, మాకు సర్దుబాటు లేదంటే ఊరుకుంటారా? కరెంటు బిల్లు కట్టాలి, కాదు వాటర్ బిల్లు కట్టాలి, రెంట్ కట్టాలి. దీంట్లో ఏది కూడా తగ్గిస్తే ఊరుకుంటారా? ఊరుకోరు. కానీ వాళ్ళు చెప్పినంత రెండు వేలు పెంచకపోయినా, మూడు వేలు అంటే మూడు వేలు పెంచకపోయినా ఇలా వాల్స్ తిప్పుకొని మంజీరా వాటర్ వచ్చినప్పుడు పట్టుకొని వాల్స్ తిప్పేసుకొని గోడల మీద వేసేసుకుంటారు. మరి పైకి ఎలా పైన వాళ్ళు పెంచింది ఇవ్వలేదు, కిందకు వచ్చి తీసుకోవాలి. ఇదండి కొంతమంది అసలు విపరీతంగా చేస్తారు. కాదు ఫ్యామిలీలో పది పదిహేను మంది, మూడు ఫ్యామిలీలు నాలుగు ఫ్యామిలీలు ఉండి వాళ్ళకే సరిపోవు. మరి ఇంకా ఆ ఫ్యామిలీ కాకుండా ఆ మనుషులు కాకుండా ఒక కుటుంబంలో ఎనిమిది పదకొండు పన్నెండు మంది ఉంటారు. మిగతా మూడు నాలుగైదు ఫ్యామిలీస్ పడితే నీకు ఆ నాలుగైదు ఫ్యామిలీలకి వాటర్ సరిపోవాలి కదా. అది ఎవరు తప్పు?
వాటరు వాటర్ ఇప్పుడు వాటర్ ఎంతవరకు వదలాలో అంతవరకే వదలాలి. అలా వాటర్ సరిపోయేటట్టుగా ఫ్యామిలీ చిన్న చిన్న గదులు కట్టించుకుంటారు. ఆ చిన్న చిన్న గదులకి ఎవరో ఒకరు, ఎందుకంటే hyderabadలో ఏదైనా అద్దులు తక్కువ ఉండాలని చూస్తారు. ఆ గదుల్లోకి రెంట్లు తీసుకుంటారు. రెంట్లు ఏమో ఎనిమిది వేలు తొమ్మిది వేలు చెప్తారు. వాటర్ ఇవ్వరు. వాళ్ళు అడిగినప్పుడల్లా మనం రెంట్ ఇవ్వాలి. అడిగినప్పుడు పెంచింది ఎంత పెంచితే అంత మనం వాళ్ళకి ఇవ్వాలి. లేదంటే వాటర్ దగ్గర కట్ చేసేస్తారు, లేదంటే కరెంట్ కట్ చేసేస్తారు. ఇది ఎంత ఘోరం అంటే అసలుకి ఒక్కసారైనా గవర్నమెంట్ దీని గురించి ఆలోచించి ఇలా రెంట్లు కట్టలేక, ఇలా వాటర్ కోసం ఇబ్బంది, తాగటానికి నీళ్ళు లేక మా దగ్గర చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారండి పాపం. వాళ్ళు అడిగినంత రెంట్ ఇవ్వలేదని మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు మేము మూడో ఇల్లు అనమాట అది. ఇలానే ఉంటుందండి. చాలా చాలా దాంట్లో నాకు ఎంత బాధ అనిపించిద్దండి.
ఒక్కొక్కసారి కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేస్తాయండి. ఎందుకంటే ఇంకో ఇల్లు షిఫ్ట్ అవ్వలేము. షిఫ్ట్ అవ్వాలంటే బోల్డు తతంగం ఉండిద్ది. ఇక్కడ నీళ్ళు లేక ఇబ్బంది పడి మనం ఏమి మాట్లాడలేము. మాట్లాడటానికి మనకు అవకాశం ఉండదు. మాట్లాడితే మళ్ళీ ఏం కట్ చేస్తారు, మళ్ళీ ఏమి ఇవ్వరు అని భయము. అసలు ఎలా ఉండిద్దంటే ఒక్కసారి ఈ hyderabad సిటీలో ఈ అద్దుల మీద ప్రభుత్వం కానీ కోర్టులు కానీ ఒక్కసారి దీ వీటి వంక ఒక కన్నేస్తే చాలా బాగుండిద్దండి. చాలామంది సఫర్ అవుతున్నారు. వాళ్ళల్లో మేము కూడా ఒకళ్ళం అనమాట. అద్దులు కట్టుకోలేక, సొంత ఇల్లు లేక కాదు, అద్దుల కోసము నెలలో నెల మొత్తం కష్టపడి మళ్ళీ పొద్దున్నుంచి సాయంత్రం దాకా కష్టపడి వచ్చి నీళ్ళు లేకుండా ఇది లేకుండా అసలు ఎంత బాధ అనిపించిద్దంటే అంత బాధ అనిపించిద్దండి. ఏం చేస్తాం కానీ మనం ఇల్లు కొనుక్కునే స్తోమత లేదు. అలానే మనము ఈ ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు అంటే షిఫ్ట్ చేయాలంటే దానికి ఎంత ఉండిద్దో అసలుకి ఎంత బాధ అనిపించిద్దంటే ఒక్కోసారి అంత బాధ అనిపించిద్దండి. కానీ మనం ఏమి చేయలేమన్నమాట. మనకు ఆ స్తోమత ఎప్పుడు వచ్చిద్ది, ఆ ఇల్లు ఎప్పుడు కొనుక్కుంటాము అనేది బాధ అనిపించిద్ది. కానీ ఇక్కడ కొనటం మనలాంటి సామాన్యులకైతే అసంభవం అండి. ఎందుకంటే అంత ఉన్నాయి కదా. సో ఇదండి నా బాధ. సో మీరు కూడా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే ప్లీజ్ కామెంట్స్లో.